పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎంఎన్ఆర్ గార్డెన్లో జరిగిన నల్గొండ నియోజకవర్గ congress పార్టీ బూత్ స్థాయి సమావేశంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎంఎన్ఆర్ గార్డెన్స్లో జరిగిన నల్లగొండ నియోజకవర్గ congress పార్టీ బూత్ స్థాయి సమావేశంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కుందూరు రఘువీర్ రెడ్డిని లక్ష మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. దేశం అభివృద్ధి చెందాలంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా నాయకులు, కార్యకర్తలు congress అభ్యర్థులను గెలిపించేందుకు సైనికుల్లాగా పనిచేయాలని కోరారు. ఈ పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్, bjp పార్టీలకు డిపాజిట్లు దక్కని పరిస్థితి నెలకొన్నదని, bjp మత కల్లోలాలను సృష్టించి రాజకీయ లబ్ధిని పొందాలని చూస్తుందని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని, కేసీఆర్ నల్లగొండ జిల్లాకు చేసింది ఏం లేదని, కేటీఆర్, కేసీఆర్ జైలుకు పోవడం ఖాయమని ఆయన అన్నారు. నాయకులు, కార్యకర్తలు ఐకమత్యంతో ముందుకెళ్లి congress పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. నల్లగొండ జిల్లా అభివృద్ధి కోసం కృషి చేస్తామని ప్రజలంతా ఆలోచించి congress పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్, మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ గుత్తా, అమిత్ రెడ్డి తదితర ముఖ్య నాయకులంతా పాల్గొన్నారు.
అక్కడ తర్వాత కరెక్ట్ మనకు ఒక గంట తర్వాత మీటింగ్ అయిపోతుంది. మీటింగ్ అయిపోయిన తర్వాత మనం పోయి భోజనం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడే తొందరగా మీరు వచ్చి ఇక్కడ చైర్లో కూర్చోవాలని చెప్తున్నాం.
ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా, అది నల్లగొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికే దక్కుతుంది. ఈ రాష్ట్రంలో డబ్బులు లేకుండా ఈరోజు రాజకీయాలు చేసేది. కానీ బొమ్మ పెట్టుకొని పోయి ఏం వచ్చినా రాకున్నా, ఏం వచ్చిందో మనకు తెలుసు, ఏం రాలేదో మనకే తెలుసు. ఇక్కడ వాళ్ళందరికీ ఒక బొమ్మ మాత్రమే మన దగ్గర ఉంది, కోమటిరెడ్డి వెంకట సార్ బొమ్మ మాత్రమే. ఆ రోజు ఆ బొమ్మను తీసుకొని పోయి మనమే బూత్లో పోయి మనమే ఇంటింటి పోయి వేసినప్పుడే మన నాయకుడి పేరు వస్తుంది. అది కోమటిరెడ్డి వెంకట గారికి పేరు వస్తుంది, మనందరికీ పేరు వస్తుంది. నల్లగొండ అంటే మన పేరు ఎక్కడ పోయినా రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కుందూరు జానారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా చప్పట్లతోని స్వాగతం పలకాల్సిందిగా కార్యకర్తలందరికీ నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మనకు తెలుసు 77,000 తీసుకొచ్చిన వాళ్ళం 23,000 తీసుకొస్తాను సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ గత పార్లమెంట్ ఎలక్షన్ ఒక విషయం చెప్పాలి మీకు. గత పార్లమెంట్ 2019 ఎలక్షన్లో మనకు ఒక చేదు అనుభవం జరిగింది. మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఓడిపోయి తర్వాత భువనగిరి ఎంపీగా పోటీ చేసిండు. మన ఎంఎన్ఆర్ గార్డెన్ లో బూత్ స్థాయి మీటింగ్ పెట్టుకొని మన టార్గెట్ 50,000కు తగ్గొద్దనే సంకల్పంతో ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు 50,000 మెజార్టీ గెలిచే విధంగా ఈ నుంచే సంకల్పం తీసుకున్నాం. అదే మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు నిన్న మధ్యాహ్నం 12 గంటలకు ఎట్టి పరిస్థితుల బూత్ స్థాయి ముఖ్య నాయకులందరినీ కలవాలి, ఎట్టి పరిస్థితుల మీటింగ్ ఏర్పాటు చేయడానికి నిన్న 12 గంటలు చెప్తే ఈ రోజు ఉదయం 9 గంటలకే మన సైనికులు congress పార్టీ జెండా మోసే సైనికులందరూ 9 గంటలకే వచ్చి ఇక్కడ కూర్చున్నందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, మనందరూ తెలుసు పార్లమెంట్ ఎలక్షన్ లో బూత్ స్థాయి సమావేశం ఎక్కడ నిర్వహించరు. కానీ మన ప్రీతమ నాయకులు కష్టపడే వారిని ఎప్పుడు గుర్తుంచుకునే విధంగా కోమటిరెడ్డి వెంకట గారు ఒకటే గుర్తుపెట్టుకో, జెండా మోసినోడే మన నాయకుడు, జెండా పట్టుడే నా అభిమాని, జెండా మోసినోడే congress పార్టీ వీర సైనికుడు చెబుతూ మనందరికీ సంకల్పం కల్పిస్తూ మనందరికీ మనోధైర్యం కల్పిస్తూ ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ లో 54,342 వేల మెజార్టీ కాదు, మనది 77,700 మెజార్టీ. మీకు లెక్క చెప్తున్నా ఒకసారి. గత ఎలక్షన్లో 23,700తో మనం మైనస్ ఉన్నాం, కానీ 54,000 మెజార్టీతో గెలిచాం. ఈ రెండు కలిపితే 77,000 మెజార్టీ తీసుకొచ్చినామంటే మీరందరే కారణం అని చెప్తున్నా. ఎవరైతే జెండా మోసి బూతుల దగ్గర ఉండి గ్రామాల్లో తిరిగి ప్రతి ఒక్కరికి ఓటు వేయమని చెప్పినా ప్రతి ఒక్కరు మీరే కారణం, దానికి అందరికీ మీరే కారణం అని చెప్తున్నా. దీనికి ఎలాంటి సంకోచం లేదు. ఎవరెన్ని చెప్పినా గత 10 సంవత్సరాల నుంచి జెండా మోసి జెండా పట్టుకొని రోడ్ల మీద తిరిగి congress పార్టీ అధికారం తీసుకురావాలని మీరు ఏదైతే సంకల్పం తీసుకున్నారో ఆ రోజు నుంచి ఈ రోజు 10 సంవత్సరాల వరకు జెండా ఎగిరిన దాకా జెండా మోసిన కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాం. ఇప్పుడు మనకు మన లక్ష్యం, మన ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకట గారు 1,00,000 మెజార్టీ పెట్టిండు. 1,00,000 అంటే నా జోక్ కాదనుకుంటున్నాం మనం, కానీ 1,00,000 ఈజీ రావడానికి మన దమ్ముంది, మనకి శక్తి ఉంది, మనకి ధైర్యం ఉంది. congress పార్టీ ఇంటింటికి పోయి ఓటు వేయించే కెపాసిటీ మన దగ్గర ఉందని 77,000 ఓట్లు వేయించినప్పుడే మన సత్తా ఏందో డిసెంబర్ 30 తారీఖు నాడు తెలిసింది. మళ్ళీ రేపు 13వ తారీఖు నాడు ఎలక్షన్లు అనిపించి జూన్ 4వ తారీఖు నాడు 1,00,000 మెజార్టీ తీసుకొచ్చేందుకు మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటకి గిఫ్ట్ ఇద్దామా కదా చెప్పండి. మీరందరూ గిఫ్ట్ ఇస్తేనే చేతులు ఎత్తండి, గిఫ్ట్ ఇవ్వకుంటే వదిలిపెట్టండి. మీ మీద మీకు నమ్మకం ఉంటేనే చేతులు ఎత్తండి. కోమటిరెడ్డి వెంకట గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకట గారి నాయకత్వం. మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరి కొరకు చేస్తలేం మనం.